విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు రాష్ట్రం కోసం రాష్ట్ర అభ్యున్న కోసం కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యలు రాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా అటవీ పర్యావరణ సైన్స్ టెక్నాలజీ శాఖ మంత్రి శ్రీ కోడిదల పవన్ కళ్యాణ్ గారికి తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలతో ఇదే మా స్వాగతం వచ్చిన అనతి కాలంలోనే సాంస్కృతిక సారథిగా ఉంటూ కళాకారులకు వారధిగా ఉంటున్నటువంటి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మార్చులు వారికి కందుల దుర్గేష్ గారికి హృదయపూర్వక స్వాగతం అలాగే విచ్చేసినటువంటి సెంట్రల్ నియోజకవర్గ శాసన సభ్యులు బోండా మహేశ్వరరావు గారు గన్నవరం శాసనసభ్యులు యాలగడ్డ వెంకట్రావు గారు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేసినేని శివ గారు విచ్చేసినటువంటి వారందరికీ హృదయపూర్వకమైనటువంటి స్వాగతం అలాగే ఈనాటి కార్యక్రమాన్ని ముందుగా జ్యోతి ప్రద్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యలు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా అటవీ పర్యావరణ సైన్స్ టెక్నాలజీ శాఖ మాసులు శ్రీ కొడుదల పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ శ్రీ కందుల దుర్గేష్ గారిని శాసన సభ్యులను పార్లమెంట్ సభ్యులను అందరినీ రామమూర్తి పంతులు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పిస్తున్నారు బేడుక మీదుకు విచ్చేయవలసిందిగా పరిసరం గిడుగు రామమూర్తి పంతులు గారి ముని మనమడు గిడుగు నాగేశ్వరరావు గారు ముని మనమరాలు గిడుగు కాంతి కృష్ణ గారు జ్యోతి కార్యక్రమంలో పాల్గొంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాలు శ్రీ కందుల దుర్గేష్ గారు శాసన మండలి సభ్యులు శాసన సభ్యుల పార్లమెంట్ సభ్యులు అందరు జ్యోతి ప్రద్వల్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు జ్యోతి ప్రద్వలన కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు గిడుగు రామూర్తి పంతులు గారి ముని మనమడు గిడుగు నాగేశ్వరరావు గారు ముని మనమరాలు గిడుగు కాంతి కృష్ణ గారితో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వారిని పలకరిస్తున్నారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా అటవీ పర్యావరణ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్రులు కొనుతల పవన్ కళ్యాణ్ గారు వారితో ముచ్చ